హలో హాయ్ అండి, welcome back our channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఫ్రైడే అండి. ఫ్రైడే మేము ఇంట్లో సమ్మక్క తల్లిని చేసుకుంటున్నామండి. మేడారం వెళ్ళే ముందు ఇంట్లో సమ్మక్కని చేసుకోవాలి కదా. మా పాప ఎత్తు బంగారం అయితే ఇచ్చామండి. అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి నేను కొబ్బరికాయ కొట్టానండి. బంగారం తెచ్చాము ఇంటికి. బంగారం తెచ్చాక ఇంట్లో సమ్మక్క తల్లిని అయితే చేస్తున్నామండి. పీటలు వేసాము, దానికి పసుపు రాసాను. పసుపు రాసి ముగ్గు వేసానండి. ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే వేసేసాను. నేను రెడీ చేశాక ఈ కొబ్బరికాయలకైతే బొట్లు పెట్టానండి. బంగారానికి కూడా బొట్లు పెట్టాను. బొట్లు పెట్టేశాక దీపం ముట్టించారు అత్తయ్య. తర్వాత సమ్మక్కనైతే పెట్టేశామండి. ఒక ఐదుగురిని అయితే పిలిచాము మేము. నెక్స్ట్ సమ్మక్క తల్లికి ఒక కోడిని, సారక్క తల్లికి అయితే ఒక కోడిని కోస్తున్నామండి ఈరోజు. మా పాపకైతే నేను పసుపు పెడుతున్నానండి. నెక్స్ట్ అలాగే వదిన వచ్చారు, వదినకు కూడా పసుపు పెడుతున్నాను. ఇంకా బయట వాళ్ళు కూడా వచ్చారండి, వాళ్ళకు కూడా రాసేసాను. వాళ్ళనైతే వీడియో ఏమీ తీయలేదు. తర్వాత మేము నెక్స్ట్ థర్స్డే వెళ్తామండి. మేము ఫ్రైడే పెట్టుకుంటున్నాం. ఫ్రైడే నుంచి మళ్ళీ నెక్స్ట్ థర్స్డే వెళ్తాము జాతరకి. అత్తయ్య ఏమో వంట చేస్తున్నారు ఈరోజు. అన్నయ్యకి వదినకి మా ఇంట్లోనే భోజనం. తర్వాత ఇది థర్స్డే అండి. ఆ రోజుతో అది అయ్యాక నెక్స్ట్ ఇది థర్స్డే. మేము టెంపుల్కి వెళ్ళే ముందు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నామండి. ఇల్లు అయితే ఊడ్చేసాను. ఊడ్చేసి ఇల్లు తడిబట్టేస్తున్నానండి. మొత్తం తుడిచేసాక తర్వాత నెక్స్ట్ బట్టలు ఒకటి సదరాలండి. ఆ రోజు మేము మార్నింగ్ 10కి బయలుదేరామండి. బట్టలు అయితే ఐరన్ చేస్తున్నాను. నెక్స్ట్ నా అయ్యి మా హస్బెండ్ మా పాప ఆ బట్టలు కూడా సదిరేసాను. నెక్స్ట్ అత్తయ్య అయితే కారు వచ్చేసిందండి. కారుకి అయితే బొట్లు పెడుతున్నారు. బొట్లు పెట్టి నిమ్మకాయలు పెట్టి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ అయితే కొడతారండి. నెక్స్ట్ అయితే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. 10 o'clock వల్ల 10 o'clock start అయిపోయి వెళ్తున్నామండి. తర్వాత ఇవన్నీ మేము అక్కడికి వంట చేసుకోవడానికి గిన్నెలు అవన్నీ చదురుకున్నామండి. నెక్స్ట్ వెళ్ళేటప్పుడు అక్కడ ఫుడ్ తినడానికైతే మేము పులిహోర చేసుకొని వెళ్ళాం. మేడారం ఇంకా 21 కిలోమీటర్స్ ఉన్నదండి. మేడారం దగ్గరికి అయితే వచ్చేసాం. పబ్లిక్ చాలా మంది ఉన్నారండి. అంటే వెన్స్డే నుంచే కదండి జాతర. మేము వెళ్ళేదేమో థర్స్డే. వెళ్ళేదారిలోనేమో ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. అక్కడ కొంచెం సేపు దిగాం. పక్కన చాయ్ హోటల్ ఉంటే చాయ్ తాగారండి అత్తయ్య వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మనం దర్శనం చేసుకునేది గట్టమ్మ తల్లినే కదండి. గట్టమ్మ తల్లిని అయితే దర్శనం చేసేసుకున్నాం. నెక్స్ట్ నైట్ 8 o'clock వరకు జంపన్న వాక్ వెళ్ళాము. కొంచెం సేపు అక్కడికి వెళ్ళాక పడుకొని తర్వాత 8 o'clock Jampanna వాక్కి వెళ్ళాం. అక్కడైతే స్నానాలు చేశాక మా హస్బెండ్ మా పాప గుండు చేయించుకున్నారండి. నేనైతే 3 కత్తులు ఇచ్చేసాను. ఇచ్చాక మళ్ళీ తల స్నానం మళ్ళీ చేసామండి. అక్కడ జనం అయితే ఎంతమంది ఉండండి, ఎంతమంది తప్పిపోతున్నారు.
నెక్స్ట్ అయితే మేము తర్వాత వచ్చేసి 12 o'clockకి మళ్ళీ బయలుదేరి కార్ దగ్గరికి వచ్చేసాక 12 o'clockకి మళ్ళీ బయలుదేరి అమ్మవార్ల దగ్గరికి అయితే వెళ్ళామండి. మేము 12 o'clockకి వెళ్తే మేము వచ్చేపాటికి 4:30 అండి. 4:30 నుంచి అక్కడి నుంచి కారు దగ్గరికి నడుచుకొని వచ్చేసరికి 7 అయిపోయిందండి. పాపకి తీసుకెళ్ళాను కదండి, ఆ బంగారం అయితే నేను పట్టుకెళ్తున్నాను అమ్మవార్ల దగ్గరికి. నెక్స్ట్ అయితే లైన్లో నిలబడ్డామండి. అసలు ఒకే లైన్లో మూడేసి లైన్లు అలా ఉన్నాయండి. చాలా ప్రాబ్లం అయిపోయింది. చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడ్డారు. టికెట్ కొనుక్కున్నారంటే టికెట్స్ ఏమీ లేవంట, అందరికీ ఒకటే దర్శనం అన్నారు. వచ్చేటప్పుడు అయితే ట్రాఫిక్ ఎంత జామ్ అయిపోయింది అనండి. మేమైతే 7 అవర్స్ కార్లోనే ఉండిపోయాం. తర్వాత ఒక చోట ఆగి మేమైతే కుకింగ్ చేసుకున్నామండి. కుకింగ్ చేసుకొని కోళ్ళ కోసం కదండి అక్కడైతే వంట చేసుకొని తినేసి అయితే ఇంటికైతే వచ్చేసామండి. ప్లీజ్.